జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, మనం ఇక్కడ రాజగృహ అనేసి అంబేద్కర్ నివసించినటువంటి ఇంటికి దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూస్తుంటే మేము బాగా అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ వాడినటువంటి గిన్నెలు, గ్లాసులు అన్నీ చూసి చాలా ఆనందపడ్డాం. చాలా ఉత్సాహం అనిపించింది. మాట్లాడవా?
నాగరాజ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ హాయ్, హలో, జై భీమ్, జై ఇన్సాన్. మరి గద్వాల జోగులాంబ జిల్లాలో పుట్టి, మారుమూల ప్రాంతంలో పెరిగి, ఆ జిల్లాలో ఉన్న మూఢనమ్మకాలు పోవాలని కష్టపడుతున్నటువంటి నాగరాజుకి ప్రత్యేక సలాం. మీరందరూ కూడా అతనిని ఆదర్శంగా తీసుకోవాలి. కూలీ నాలి కాయ కష్టం వ్యవసాయం చేసుకుంటూ కూడా బాబాసాహెబ్ బుద్ధుడు పూలేల మార్గంలో జీవిస్తున్నాడు. మరి వాళ్ళ భార్య కూడా తాను చెప్పిన మార్గంలో నడుస్తున్నది. వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ దారిలో పెంచుతున్నారు. మరి వీళ్ళకి హృదయపూర్వకంగా అభినందనలు. జై భీమ్, జై ఇన్సాన్.
భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, చైత్యభూమి అనేసి మనం ఇటు వచ్చాము. ఒక బారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇలా ఉంది చైత్యభూమి. చైత్యభూమిని సందర్శించాము ఇగో ఇప్పుడే జస్ట్. ఇగో మన ఎంఎన్ఎస్ మిత్రులేమో బాగా లోపల ఉన్నారు. వెళ్తూ వెళ్తూ మనం చూస్తూ వెళ్దాం. చైత్యభూమి. ఇగో వీళ్ళు మా ఎంఎన్ఎస్ మిత్రులే. అంజనా, ఇగో ఈ మా మిత్రుడు సీనని అచ్చంపేట. వీడియో. ఇదేంటి జ్యోతా? ఏం జ్యోతి ఇది? ఏం జ్యోతి ఇది ఇట్లా మండుతుంది?
ఏంది, మన దేవుని మంగళ కానీ సీతంపేట.
ఏంటిది? ఏం జ్యోతి ఇది?
ఆయనకి డైలీగా పెడతారంట.
ఎవరికి?
దీపం, దీపం.
అది ఎవరికి?
అంబేద్కర్.
అంబేద్కర్ కా? అశోక చక్ర. Okay, okay. Beach ఇదేనా? బీచ్ ఇదేనా? ఏ గింతే ఉంది బీచ్? పెద్దగా లేదు బీచ్. మీ బీచ్. వావ్.
నువ్వు పోయింది కదా దాని లేక ఒకసారి.
పోయింది. నువ్వు పోతావా?
ఆయనకేం భయం కాదు.
ఏం భయం కాదు?
మనకి ఏమన్నా ఉంటే ఆయన భయం వేస్తుంది నాకు.
భయం అవుతుందా? భయం అవుతలేదా?
భయం అయితే నీళ్ళు ఉంటాయి.
సూపర్, అన్ని వీడియో కవర్ చేస్తున్నారు అందరినీ.
ఓకే.
మన తెలంగాణ నుండి, అట్లాగే ఆంధ్రప్రదేశ్ నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సమాధిని విజిట్ చేయడానికి చాలా పెద్ద ఎత్తున, అనగా దగ్గర దగ్గర 700 మంది ఇక్కడికి రావడం, తిలకించడం, ఆయన యొక్క చరిత్రను
ఓకే. ఓకే.
ఇందులో నాగరాజు కూడా మంచి ఫుడ్ విషయంలో ఈయన చాలా మంచి సర్వీస్ చేశారు నాగరాజు.
అందరికీ తెలియజేయడం.
Okay okay okay, thank you thank you thank you అన్న.
A district నాన్న తమ్మి? ఏ డిస్ట్రిక్ట్ మీది?
అర్థం కాలే.
ఏ డిస్ట్రిక్ట్?
జోగులాంబ గద్వాల్,
మా డిస్ట్రిక్ట్.
ఉమ్మడి మహబూబ్ నగర్.
Okay, right.
train TC అన్న తిరుగుతాడు తిరగాని మేము అన్నిసార్లు తిరిగి ట్రైన్ అయితే.
వీళ్ళంతా మన ఎంఎన్ఎస్ మిత్రులు. వీడియో ఇవేమైనా భార్య పవిత్ర పూజ.
జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, మనం ఇక్కడ రాజగృహ అనేసి అంబేద్కర్ నివసించినటువంటి ఇంటికి దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూస్తుంటే మేము బాగా అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ వాడినటువంటి గిన్నెలు, గిలాసులు అన్ని చూసి చాలా ఆనందపడ్డాం, చాలా ఉత్సాహం అనిపించింది.
ఇగో ఈయన మా కాకా బిజ్జారావు వచ్చిండు.
అవునప్పా, వీళ్ళు కూడా మన వాళ్ళే, పెద్దపల్లి అంత దగ్గర దగ్గర, గద్వాల,
ఓకే, పెద్దపల్లి చింతలకుంట. ఓకే, ఈయన పెద్దపల్లి నా ఆరగిద్ద ఏదుల నాగరాజ్ అని మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షుడు అన్న.
అంతా మన వాళ్ళే. మన బయట మన
ఓకే, ప్రెసిడెంట్ అవునా?
ఈయననే నాకు
ఓకే ఓకే, పోయొచ్చారు లోపలికి.
ఉంటాడు గద్వాల వస్తాడు.
ఇప్పుడు మనం వెళ్తున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి దగ్గరికి. ఎక్కడ బ్రదర్? ఓకే, మా ఎంఎన్ఎస్ సభ్యుడు మా కిలో రాంబాబు అన్న వస్తుండు. ఓకే, ఎక్కడ పోయొచ్చారా? సమాధి చూసి వచ్చారా? ఓకే ఓకే అన్న. ఇప్పుడు మనము సమాధి దగ్గరికి, అంబేద్కర్ సమాధి దగ్గరికి వెళ్తా ఉన్నాం. నాగర్ కర్నూలు భయ్యా, మనం ఏడుపోతున్నాం నందు, ఏడుపోతున్నాం అంబేద్కర్. వెళ్ళు. తులసి చెట్టువే, తులసి. ఇగో అంబేద్కర్ సమాధి దగ్గరికి వెళ్తూ ఉన్నాము. మరి దగ్గరలో ఉన్నది అంబేద్కర్ సమాధి. అతి దగ్గరలో ఉన్నాం అంబేద్కర్ సమాధి దగ్గరలో. ఇగో రగన్న, ఎటుపోయినే? ఏం చేస్తున్నావు బిడ్డ ఇక్కడ? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? అంబేద్కర్ సమాధి దగ్గరికి వెళ్తున్నాం మనం ఎగ్జాక్ట్లీ. జై అంబేద్కరా, అంబేద్కరా.
కావాలా ఉండని కొట్టు. ఫోటో, మా ఫోటో ముందు.
పోయిచ్చురా లోపల శ్రీనివాసన్న? పోందాండి మళ్ళా. రాండి, ఇక రాండి, లోపల రాండి. ఇగో మనం ఎంటర్ అయినాం ఆల్రెడీ అంబేద్కర్. ఇగో అటు మా బైరి నరేష్ అన్న గారు. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి దగ్గరికి వెళ్తా ఉన్నాం. బంద్ కరెంగే. ठीक है. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి. మనం సమాధి దగ్గర ఉన్నాం. ఎగ్జాక్ట్లీ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి దగ్గర ఉన్నాం. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి. ఇగో లోపలికి వెళ్ళి కూర్చోండి అట్లా మంచిగా ఫోటో దింపుతా. తిక్క పని చేయకు.
चलिए, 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 हो गया आपका। Please, please cooperate, please.
यायचं बाकी आहे ना.
कौन निकाल रहा है?
ఒక సెకండ్ వీడియో. अम्मा, अम्मा, सब जने एक ही फोटो में, एक ही फोटो नहीं।
हाँ, वही, वही। वही बोल।
जल्दी, जल्दी।
जय भीम, जय। वीडियो, बेटा, ఒక సెకండ్.
फोटो में थोड़ी घोषणा है।
ठीक है, ठीक है।
వీడియో తీస్తున్నా.
ओके।
चलो।
एक फोटो।